హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మా ఆద్య పాప birthday వ్లాగు. తన birthday రోజు ట్రైన్ రెస్టారెంట్కి పోదామని అడిగింది. సరే అని ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ పక్క పొంటి ఫ్యామిలీ రెస్టారెంట్, అంటే ఫ్యామిలీ అందరూ ఒక దగ్గర కూర్చొని తినేలాగా. ఇక అక్కడ మేము కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇక అక్కడ నుంచి వచ్చి మా ప్లాట్ఫామ్కి అయితే మేము వెళ్తున్నాము. ఇందులో మా ఆద్య పాప కంటే మా కన్నయ్య బాగా ఎక్సైట్మెంట్ అవుతున్నాడు. చూడండి, దాంతోనే ఆడుతున్నాడు. ఇక మా ఆద్య పాప ట్రైన్ ఇలా వస్తుందని చెప్తుంది ఇక్కడ. ఇక మా బావ అయితే మెనూ చూసి ఆర్డర్ ఇస్తున్నాడు. మాకు ఇక మెనూ వచ్చేసరికి బాగా లేట్ అయ్యింది. సారీ, ఆర్డర్ వచ్చేసరికి బాగా లేట్ అయింది. ఇక మా కన్నయ్య చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాడు. ఇక మా ఆద్య పాప అల్లరి అంతా ఇంత కాదు. ఇక సరేనని ఇక కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాను. ఇక మా కన్నయ్య అయితే వచ్చిపోయే ట్రైన్లు మా ఎప్పుడు వస్తాయా అని చూస్తున్నాడు. పక్క పొంటి వాళ్ళు. ఇక మా ట్రైన్ ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాము. ఇక మా కన్నయ్యకి అయితే బాగా ఆకలి అవుతుంది. అప్పుడే 3 అవుతుంది. మేము ఆర్డర్ ఇచ్చిన హాఫ్ అన్ అవర్కి అయితే మా ఆర్డర్ ఇంకా రాలేదు. ఇక మా ఆద్య పాప ఇక ప్లేట్లోనే తినేటట్టుంది. ఇక మా కన్నయ్య అయితే ఇంకెంతసేపు అని ఎదురు చూస్తున్నాడు. ఇక వానికి కోపం బాగా వచ్చింది. ఇక లాస్ట్కి అయితే మా ఆర్డర్ అయితే వస్తుంది. ఆ ట్రైన్ నుంచి పోతుంది అట్లా, అలా నుంచి ఆర్డర్ వస్తుంది మాది. ఇప్పుడు వచ్చే ముందు అక్కడ గ్రీన్ లైట్ వెలుగుతుంది చూడు, ఆ గ్రీన్ లైట్ వెలుగుతుంటే మన ఆర్డర్ అయితే వస్తుంది అన్నట్టు. ఇక్కడ కూర్చొని తింటేనైతే సేమ్ ట్రైన్లో కూర్చొని తిన్నట్టే అనిపిస్తుంది. మా సంగతి ఏమో కానీ మా కన్నయ్య, ఆద్య పాప అయితే చాలా సంతోషంగా ఉన్నారు. ఇక మేము కూర్చున్న భోగికి వెళ్ళైతే చిన్న ట్రైన్ వస్తుంది. మా పక్క పొంటి భోగి వాళ్ళకైతే పెద్ద ట్రైన్లో వస్తున్నాయి. ఇక మా కన్నయ్య అటే కూర్చుందామని అంటున్నాడు. ఎక్కడైతే కూర్చుందాం పాటు అని ఇన్ని కూర్చున్నాము. ఫస్ట్ అయితే మేము చికెన్ లాలీపాప్ ఆర్డర్ చేసుకున్నాము. ఇక టేస్ట్ అయితే మరీ అంత అలా ఏమీ లేదు, మామూలుగానే ఉంది. ఇక సరే అని మనిషికి ఒకటి అలా వేసాము. 4 పీసెస్ వచ్చాయి. మనిషికి అట్లా చెరొకటి తిన్నామా. తిన్నాక మా పిల్లలు ఇద్దరికి నాన్స్, ఇంకా వేరే చిన్న పిల్లల కోసం వేరే ఉంటాయి అంటే అది ఆర్డర్ ఇచ్చామా. ఇక మా మనిషికోటి తిన్నాక మాకు చికెన్ తందూరి ఆట అదేదో అది కూడా తీసుకొచ్చాడు. సరే అని ఇక మేము తిన్నామా. అది పుదీనా చట్నీ కావచ్చు, అదైతే ఏం బాగలేదు. ఇక మా పిల్లలకైతే చాలా ఆకలి కొద్దీ ఉన్నారు కదా, చాలా బాగా తిన్నారు. ఇక్కడికి చిన్న పిల్లలు కనుక తీసుకొస్తే చాలా సంతోషిస్తారు. ఎందుకంటే తనకు కొత్తగా ప్లేస్ ఎక్కడన్నా చూసినా కానీ వాళ్ళు చాలా ఎక్సైట్మెంట్గా ఉంటారు కదా, అదే చెప్తున్నాను. ఇక మా కన్నయ్యకు టేస్ట్ ఎలా ఉంది అంటే బాగానే ఉంది అంటున్నాడు. ఇక మా ఆద్య అయితే లెగ్ పీస్ పట్టుకొని గుంజుతా అని తింటుంది. సరే అని ఇక ఇది స్పైసీ ఏం లేనిది ఆర్డర్ ఇచ్చాము. మా బావ చాలా బాగుందని చెప్తున్నాడు. ఇక నేను చెప్పాను కదా చికెన్ తందూరి అని ఏదో అన్నాడని, అదే వస్తుంది ఇప్పుడు. సరే అని ఇక దానికోసం చూస్తూ ఉంటే ఇది ఎందుకని అంతలోపు ఇది తినేసామా. ఇది తినేలోపు అది వచ్చింది. మా పిల్లలకైతే బటర్ నాన్ చెప్పాము. సరే బటర్ నానుని ఇప్పుడు తీసుకొచ్చింది, అది మా పిల్లలదే. అది స్పైసీ తక్కువ ఉంటుందట, అది ఆర్డర్ ఇచ్చాము. ఇక సరే అని ఇంకేమన్నా కావాలంటే చాలా అని మేము బిల్ అయితే చేసాము.
అక్కడ ఆ రోజు క్రిస్మస్ కాబట్టి సాంటా లాగా తయారు చేసి ఉంచితే అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇక బయటకు వచ్చాక వాళ్ళ సంతోషం చూడండి, అటు ఇటు ఉరుక్కుంటా చాలా సంతోషించారు. Thank you daddy అని చెప్పుకుంటూ. ఇక చాలానే మేము బస్సు ఎక్కి ఇంటికి వచ్చాము. ఇక మా ఆద్య పాపకు ఫస్టే చెప్పాము, రెస్టారెంట్ అన్నా కేక్ అన్నా ఏదన్నా ఒకటే అని చెప్పాము. కానీ మా ఆద్య పాప రెస్టారెంట్ అనేసరికి రెస్టారెంట్కే తీసుకొచ్చాము. ఇక ఇక్కడ మా వాళ్ళిద్దరూ హై ఫైవ్ ఇస్తున్నారు హ్యాపీనెస్ కొద్ది. ఇక ఇంటికి వచ్చాక కొంచెం మా ఆద్య కూడా కేక్ కటింగ్ కోసం డల్లుగా ఉంటే మా బావ వెళ్ళి కేక్ తీసుకొని వచ్చాడు. ఇక ఈవినింగ్ మేము కేక్ కటింగ్ చేసాము. మా ఆద్య పాప చాలా సంతోషంగా ఉంది. మా ఆద్య కంటే మా కన్నయ్యే బాగా సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే అది ఆద్య birthday కాదట, తన birthday నాట. ఇక చూడండి తన హ్యాపీనెస్ ఎంత ఉందో. మేమైతే ఇంట్లోనే చిన్నగా కేక్ కటింగ్ లాంటివి చేయించాము. ఇక మేము అనుకోకుండా ముగ్గురం ఒకే కలర్ డ్రెస్ వేసుకున్నాము, పర్పుల్ కలర్ డ్రెస్. అదే చెప్తుంది మా ఆద్య పాప. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఆద్య పాపకు విషెస్ చెప్పండి. బాయ్. ఇక్కడ మా ఆద్య పాప కేక్ తింటూ స్ప్రే కొడుతుంటే డ్యాన్స్ చేస్తుంది. అది చూడండి ఎంత హ్యాపీగా ఉందో. తనకు ఇలాంటి అంటే చాలా ఇష్టము. మీ పిల్లలు కూడా ఇలాగనే సంతోషంగా ఉంటారా తన birthday రోజు? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.